Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పార్ట్నర్ నిద్రపోయే ముందు మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన లేట్ నైట్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇది అన్ని రాశుల వారికి కూడా వర్తిస్తుంది ఈ reading. Three of swords, justice, the moon card, the sun card, judgement, ten of pentacles, three of cups, page of wands, two of wands, king of swords, wheel of fortune, the magician, eight of cups, nine of pentacles, nine of swords, eight of wands. Okay, మనం లేట్ నైట్ తన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి నిద్రపోయే ముందు అని చెప్పి మనం రీడింగ్ తీస్తున్నాం. మనకి యూనివర్స్ కూడా సేమ్ అదే కార్డ్ అనేది ఇచ్చారనమాట. 9 of swords bottom of the డెక్లో. ఇక్కడ మీరు మీ పర్సన్కి మీరైతే చాలా ఎమోషనల్గా కనిపిస్తారు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. మీ పర్సన్కి మీరైతే పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీరు చాలా యాక్టివ్ పర్సన్, అంటే ఏదైనా అనుకుంటే వెంటనే చేస్తారు. ఏ విషయమైనా కూడా మీరైతే చాలా ఫాస్ట్గా చేయగలుగుతారు. అలాగే మీరైతే ఫాస్ట్గా నేర్చుకోగలుగుతారనమాట. చాలా యాక్టివ్గా ఉంటారు మీరైతే. అలాగే ఇక్కడ మీరు చాలా ఇన్నోసెంట్గా ఉంటారనమాట. చాలా సైలెంట్ పర్సన్ మీరు, చాలా లాయల్ పర్సన్. మీ పార్ట్నర్ అయితే మీరు ఏదైనా కూడా కమిట్ అయితే కనుక దానికి మీరు కమిటెడ్ అయి ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మీరైతే చాలా ప్యూర్ హార్ట్ ఉన్న పర్సన్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. బట్ మీరు ఏదైనా కూడా కొంచెం ఫాస్ట్గా డిసిషన్ అనేది తీసుకుంటారు, అది ఎంత రిస్క్ అయినా కూడా. బట్ అదైతే సక్సెస్ చేయడానికి మీరు ట్రై చేస్తారు. రిస్క్ అని చెప్పి మీరైతే తప్పించుకోరు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎంత రిస్క్ అయినా కూడా మీరు చేయడానికే ట్రై చేస్తారంట. అది రిస్క్ అని చెప్పి తప్పించుకోవడానికి ట్రై చేయరంట మీరు. మీ పార్ట్నర్ అయితే అదే ఆలోచిస్తున్నారు ఎక్కువగా మీ గురించి నిద్రపోయే ముందు. అంటే ఇక్కడ మీరు 30 ఇయర్స్, 25 ఇయర్స్, 20 మీ ఏజ్ ఎంత ఉన్నా కూడా మీ మనసు అనేది చిన్నపిల్లల మనస్తత్వం, ఆ విధంగానే ఉంటారనమాట. ఆ విధంగానే ఫీల్ అవుతారు మీరు. బట్ మీరైతే చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తారు.
మీ డ్రెస్సింగ్ స్టైల్స్ చాలా కరెక్ట్గా, డీసెంట్గా, బ్యూటిఫుల్గా ఉంటాయంట. మీ పార్ట్నర్ అయితే అదే ఫీల్ అవుతున్నారు. మీరు వేసుకునే డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి, మీకు మీ సెలక్షన్ అనేది బాగుంటుందని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. మీ థాట్స్ కూడా చాలా క్లారిటీగా ఉంటాయి. అంటే ఇక్కడ గజిబిజిగా ఉండకుండా మీరైతే క్లియర్గా ఆలోచిస్తారంట. ఎందుకంటే మీరు చూడటానికి ఏ విధంగా కనిపించినా కూడా మీరైతే చాలా డిఫరెంట్గా మీరైతే థింకింగ్ చేస్తారు. మీ పార్ట్నర్కి అయితే మీరు సడన్గా అప్పుడప్పుడు కూడా వెరైటీగా కనిపిస్తారనమాట. అంటే మీ పార్ట్నర్కి మీరు ఎప్పుడు కూడా ఒకే రకంగా కనిపించరు. మీలో ఏదో ఒక మ్యాజిక్ అనేది ఉంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఎప్పుడు కూడా మీరు డిఫరెంట్గా కనిపిస్తారంట మీ పార్ట్నర్కి, కొత్త కొత్తగా కనిపిస్తారంట. అంటే ఇక్కడ మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి, మీ బిహేవియర్ ఏదైతే ఉందో అది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందంట, చాలా స్పెషల్గా ఉంటుందంట. వేరే వాళ్ళతో పోల్చుకుని చూస్తే మీరు చాలా స్పెషల్ పర్సన్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళినా 3 ఆఫ్ కప్స్ అంటే సెలబ్రేషన్స్ అవ్వచ్చు, ఫంక్షన్ అవ్వచ్చు, లేదంటే షాపింగ్, ఎక్కడికి వెళ్తే మీరు అక్కడ మీరైతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే కనిపిస్తారని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. అంటే అందరిలోనే ఒక స్పెషల్గా మీరైతే కనిపిస్తారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ పార్ట్నర్ కళ్ళకి మీరు ఒక సెలబ్రిటీ లాగా అయితే కనిపిస్తారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర మనీ ఉంది. అలాగే ఇక్కడ మీ థాట్స్ అనేవి కూడా చాలా క్లారిటీగా ఉంటాయి. మీరు చాలా ఫ్యాషన్గా ఉంటారు. మీ మాటలు ఎదుటి వాళ్ళకి ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి. మీ మాటలతో మీరైతే మ్యాజిక్ అనేది చేస్తారంట. చాలా ఇంట్రెస్ట్ కలిగిస్తాయంట మీ మాటలు వినడానికి. ఇక్కడ మీరైతే మరీ మోడ్రన్గా కాకుండా కొంచెం ట్రెడిషనల్గా కూడా మంచిగా అయితే ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఓకే, ఈ వ్యక్తి మీ విషయంలో అయితే చాలా ఎక్కువగానే ఫీల్ అవుతున్నారు. మీ గురించి చాలా ఎక్కువగానే ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారు, ఎక్కువగానే అబ్జర్వ్ చేశారనమాట పాస్ట్లో మీతో రిలేషన్లో ఉన్నప్పుడు. అలాగే ఇక్కడ మీరు మీ పార్ట్నర్ విషయంలో కూడా మీరైతే చాలా పేషెన్స్గా ఉంటారు. ఏవైనా కూడా మీరు డిఫెండ్ చేసుకుంటారు. మీ ఎమోషన్స్ అవ్వచ్చు, ఇక్కడ ఏవైనా కూడా మీరైతే కంట్రోల్ చేసుకోగలుగుతారు.
అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు నో కాంటాక్ట్లో ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మీకు కూడా ఒక మంచి సోల్మేట్ ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్ కూడా మీ విషయంలో చాలా ఎఫెక్షన్గా అయితే ఫీల్ అవుతున్నారు. మీరు కూడా అంతే మీ పార్ట్నర్ విషయంలో అంతే ఎఫెక్షన్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీతోటి పాస్ట్లో ఏ విధంగా బిహేవియర్ చేసినా, అంటే ఇక్కడ మిమ్మల్ని రూడ్గా మాట్లాడినా, లేదంటే మీతో ఆర్గ్యుమెంట్ చేసినా, మిమ్మల్ని బాధ పెట్టిన తన మాటలతో తన చేతలతో చాలా పేషెన్స్గా అయితే ఉండేవారు అనమాట. మీరు చూస్తున్నారు కదా సెవెన్ ఆఫ్ హ్యాండ్స్. మీ పార్ట్నర్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినా కూడా తన మాటలతో తన రూడ్ బిహేవియర్తో మీరైతే ఈ విధంగా కంట్రోల్ చేసుకుని డిఫెండ్ చేసుకుంటూ చాలా పేషెన్స్గా ఉండేవారు అనమాట మీరు పాస్ట్లోని. ఇప్పుడు ఈ వ్యక్తి అదే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. లేట్ నైట్లో తన థాట్స్ అనేది ఆ విధంగానే ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్తో మీరు కమ్యూనికేషన్ అనేది చెయ్యట్లేదు. అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ కూడా మీకు కమ్యూనికేషన్ అనేది చెయ్యట్లేదు. బట్ మీరైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట మీ పార్ట్నర్ కోసం. మీరు చాలా ఎమోషనల్గా మీ పార్ట్నర్ గురించి మీరైతే ఫీల్ అవుతున్నారు. మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయినందుకు వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, తను చేంజ్ అవుతారు అని చెప్పి మీరైతే వెయిటింగ్ చేస్తున్నారు. ఆ టైం కోసం చూస్తున్నారు అని చెప్పి మీ పార్ట్నర్కి కూడా తెలుసు, అదే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు ఏదైతే మీ పార్ట్నర్కి చూపించారో ఆ జెన్యూన్ లవ్ అవ్వచ్చు, మీరు ఏదైతే చూపించారో ఆ ఎఫెక్షన్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ పార్ట్నర్కి ఎవరితోటి కూడా ఆ ఫీలింగ్స్ అనేవి సెట్ అవ్వట్లేదు అనమాట. మీరు చూపించిన ఆ లవ్ అనేది ఎవరిలోని కూడా తనకి కనిపించట్లేదు. మీతో అంత ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే కనెక్ట్ అయిపోయి ఉన్నారనమాట. మీపై ఏవైతే తను ఫీల్ అవుతారో అవి ఎవరిలోని కూడా ఆ ఫీలింగ్స్ అనేవి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవ్వలేకపోతున్నారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీది ట్రూ లవ్ అని చెప్పి ఈ వ్యక్తికి 100% తెలుసు. అలాగే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏదైతే కెమిస్ట్రీ ఉందో అది కూడా చాలా బాగుంటుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట.
అలాగే ఇక్కడ మీతో రొమాన్స్ అనేది బాగుంటుందని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్యన చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన క్యాస్ట్ ఫీలింగ్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫినాన్షియల్గా మీ ఇద్దరి మధ్యన బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీరు మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్ అన్మ్యారీడ్, లేదంటే మీరు అన్మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్ మ్యారీడ్ అయి ఉండొచ్చు. అలాగే కొంతమంది అయితే మీరు మ్యారేజ్ పర్సన్స్ అయితే వేరే ప్రాబ్లమ్స్ కానీ ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యన. ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట మీ ఇద్దరి మధ్యలోని. అవన్నీ కూడా ఈ వ్యక్తి అయితే తలుచుకుని ఫీల్ అవుతున్నారు. దానివల్ల మేమిద్దరం ఈ సపరేషన్లో ఉండడం తప్పట్లేదు, ఎందుకంటే నేను బ్యాలెన్స్ చేసుకోకపోవడం వల్ల నా పర్సన్ని నేను దూరం పెట్టుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి కొంచెం సొసైటీకి భయపడే వ్యక్తి అనమాట, సొసైటీ గురించి ఆలోచించే వ్యక్తి. ఇక్కడ మీరు మీ పార్ట్నర్ గురించి వెయిటింగ్ చేయకుండా మీరు మూవ్ ఆన్ అయిపోతే బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనమాట ఈ వ్యక్తి. చాలా రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది. బట్ వెంటనే తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే మళ్ళీ మీరే తన పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ మీతో రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తే బాగుండు, మేమిద్దరం కూడా మళ్ళీ కలిసి హ్యాపీగా మా లైఫ్ అనేది లీడ్ చేస్తే చాలా బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆ చేంజెస్ గురించి మళ్ళీ ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అలాగే ఇక్కడ మీరు మీ పార్ట్నర్ కలిసి ఏవైతే మాట్లాడుకున్నారో హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్స్ అవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తి అయితే గుర్తు తెచ్చుకుంటున్నారు. అవన్నీ కూడా మీ పార్ట్నర్కి ఎక్కువగా గుర్తొస్తున్నాయి అన్నమాట. ఈ లేట్ నైట్ టైంలోని మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ మిమ్మల్ని కలిసే టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మీతో స్పెండ్ చేయాలి అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఆ టైం అనేది ఎప్పుడు వస్తుందని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మేబీ మీతో ఆ టైం అనేది కలిసి వస్తే మాట్లాడే టైం ఏదైతే ఉందో అది, అలాగే ఇక్కడ మీతో స్పెండ్ చేయడానికి చాలా బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీతో మీ పార్ట్నర్ అయితే స్పెండ్ చేయడం అనేది ఈ వ్యక్తికి చాలా ఇష్టం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
మళ్ళీ మీ రిలేషన్ని రీకన్సిలేషన్ చేసుకుంటే బాగుండు, మళ్ళీ కలిస్తే బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి నిద్రపోయే ముందు లేట్ నైట్లో ఎక్కువగా తను ఎప్పుడైతే ఒకరిగా సింగిల్గా ఉండే టైం ఉంటుందో ఆ టైంలో ఎక్కువగా మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఈ వ్యక్తికి ఇలాంటివన్నీ కూడా గుర్తు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి ఈ వ్యక్తికి మీరు కావాలి అని చెప్పి అనిపిస్తుంది, మళ్ళీ ఇంకొకసారి మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేను, మేబీ మీరు తన లైఫ్లోకి వస్తే అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉంటారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారో అవేమి కూడా బయటికి కనిపించకుండా ఈ వ్యక్తి అయితే ఉంటారు. మనకి కింగ్ ఆఫ్ స్పేర్స్ వచ్చింది. మీ పార్ట్నర్కి మీపై ఎంత ఇష్టం ఉన్నా, ఎంత ఇంపార్టెంట్ ఉన్నా మీరంటే అవేమి కూడా బయటికి చెప్పుకోలేకపోతున్నారనమాట. అంటే మీతో షేర్ చేసుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి. తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని బయటికి చెప్పుకోలేక, మీతో షేర్ చేసుకోలేక ఒక మాస్క్ అనేది వేసుకుని ఉంటున్నారు ఈ వ్యక్తి. ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీతో హ్యాపీనెస్ ఉందని చెప్పి తెలిసినా కూడా తను మీ రిలేషన్కి ఎటువంటి జస్టిస్ కూడా చేయకుండా, ఇక్కడ కొంతమంది వ్యక్తుల వల్ల, ఇక్కడ ఫ్యామిలీ పర్సన్స్ అవ్వచ్చు, సొసైటీ అవ్వచ్చు, వేరే ఎవరైనా అవ్వచ్చు, ఇక్కడ కొంతమంది టాక్సిక్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందన్నమాట. అంటే మీ గురించి బ్యాడ్గా మాట్లాడుకునే వాళ్ళు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి ఇక్కడ మీ రిలేషన్ని జస్టిస్ చేసుకోవాలి, తను మీతో ఉంటేనే తన లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి అయితే ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారనమాట. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలి, దానికి నిర్ణయం తీసుకోవాలి అని అనుకున్నా కూడా ఎటువంటి డిసిషన్ ఈ వ్యక్తి అయితే తీసుకోలేకపోతున్నారు. ఒక మాస్క్ వేసుకుని బయటకు మాత్రం చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా ఈ వ్యక్తి అయితే కనిపిస్తున్నారనమాట. ఇంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా కింగ్ ఆఫ్ స్వేర్స్ ఈ విధంగా ఈ వ్యక్తి అయితే స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే తన లోపల ఎంత ఎమోషనల్గా ఆలోచనలు ఉన్నా కూడా పైకి మాత్రం ఈ విధంగా కనిపిస్తున్నారనమాట మీ పార్ట్నర్ అయితే. తను కూడా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు, అలాగే మీరు కూడా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. మళ్ళీ మీ రిలేషన్ని ఈ విధంగా సక్సెస్ చేసుకోవాలి, మళ్ళీ మీ ఇద్దరు కలిపి ఈ విధంగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని ఇద్దరు కూడా కోరుకుంటున్నారు. బట్ ఎవరు కూడా ఒక స్టెప్ అనేది ముందుకు వేయలేకపోతున్నారు అనమాట. అంటే ఇక్కడ టైం గురించి వెయిటింగ్ చేస్తున్నారు. మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని అయితే ఇలా డిఫెండ్ చేసుకుంటున్నారు అనమాట. మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, మీ పార్ట్నర్ కూడా డిఫెండ్ చేసుకుంటున్నారు.
మీ లైఫ్లో ఒక మ్యాజిక్ అనేది జరిగితే బాగుండు, మళ్ళీ మీ లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా ఉంటే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీ పార్ట్నర్ కూడా అదే ఫీల్ అవుతున్నారనమాట. మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందా లేదా అనేది చెక్ చేయొచ్చు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా యాక్షన్ తీసుకోకుండా ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉండి తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవడానికి ఈ వ్యక్తి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అనమాట. చాలా పవర్గా థింక్ చేస్తున్నారు, చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నైట్ అనేది ఈ వ్యక్తి ఎక్కువగా నిద్రపోవట్లేదు అనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు. తను ఏ టైంలో తనకి మెలకువ వచ్చినా కూడా మీ ఆలోచనలే ఈ వ్యక్తికి ఎక్కువగా ఉంటున్నాయి. మీ గురించే చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా చెక్ చేయొచ్చు. అవకాశం ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఎస్, చూసారు కదా, ఇక్కడ కూడా తనకి యాక్షన్ తీసుకోవాలి అంటే భయం, టెన్షన్, ఆందోళన, అలజడి ఇన్ని రకాలుగా అనిపిస్తుంది అనమాట మీ రిలేషన్లో యాక్షన్ తీసుకోవాలి అంటే. అందుకే వెయిటింగ్, ఇక్కడ టైం గురించి చూస్తున్నారు. మనకి సేమ్ అదే కార్డు వచ్చింది చూసారా. నైట్ నేను చెప్పాను కదా, ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత బాధపడుతున్నా, ఎమోషనల్గా ఎంత ఫీల్ అవుతున్నా, రిగ్రెట్ అవుతున్నా, గిల్టీ ఫీల్ అవుతున్నా కూడా తను ఈ విధంగా బాధపడుతున్నారు. మనకి 2 కార్డ్స్ వచ్చాయి. టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసినందుకు ఈ వ్యక్తి ఏమీ హ్యాపీగా లేరు. తను కూడా చాలా బాధపడుతున్నారు అనమాట. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే తన ఆలోచనలన్నీ కూడా, మళ్ళీ మీ రిలేషన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ సొసైటీ, ఫ్యామిలీ చెప్పాను కదా నేను, చాలా వరకు కూడా మీ ఇద్దరి మధ్యన కొన్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి అని చెప్పి దానికి ఈ వ్యక్తి అయితే ఆగిపోతున్నారనమాట. మీ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి అని ఉన్నా కూడా ఏమీ చేయలేకపోతున్నారు. దేవుడి పైన భారం వేశారనమాట ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, నైట్ కూడా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఈ విధంగా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. దేవుడి పైన భారం వేసి మీ రిలేషన్ అనేది తన చేతుల్లోనే ఉంచారనమాట. ముందుకు తీసుకువెళ్ళేది లేనిది అనేది దేవుని పైన భారం వేసి ఈ వ్యక్తి అయితే తన లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. మనకి 3 కార్డ్స్ వచ్చాయి.
మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. మీ విషయంలోనే యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. తనకి ఎంత ఉన్నా కూడా తను ఏమీ చేయలేని పరిస్థితులు అయితే ఉన్నారు. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. బట్ మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. మీ పార్ట్నర్ మీ రిలేషన్ని ఏదో ఒక రకంగా న్యూ బిగినింగ్ చెయ్యాలి. తను ఒక డిసిషన్ అనేది మీ రిలేషన్ విషయంలో తీసుకోవాలి. యూనివర్స్ అవ్వచ్చు, ఇక్కడ గాడ్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీకు అవకాశం అనేది కల్పించి మీ లైఫ్ని మళ్ళీ పాజిటివ్గా చేంజ్ చేయాలి అని చెప్పి మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. మీ పార్ట్నర్ కూడా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే యూనివర్స్ని కోరుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీ ఎలా వచ్చినప్పుడు మీరు తప్పకుండా క్లెయిమ్ చేసుకుంటే మీ లైఫ్లోకి ఆ పాజిటివ్నెస్ అంతా కూడా వస్తుందన్నమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.